మెగాస్టార్ చిరంజీవి మరియు అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కుతున్న మెగా నూట యాభై ఏడు చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. తాజాగా చిత్రంలో చిరంజీవి, నయనతార పాత్రలు మరియు టైటిల్ లీక్ అయ్యాయి. మెగాస్టార్ చిరంజీవి, సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో తొలిసారి తెరకెక్కుతున్న చిత్రం మెగా నూట యాభై ఏడు. అనిల్ రావిపూడి పరాజయమే లేని దర్శకుడిగా గుర్తింపు పొందారు. తన తొలి చిత్రం పటాస్ నుంచి చివరగా రూపొందించిన సంక్రాంతికి వస్తున్నాం వరకు అన్నీ సూపర్ హిట్స్గా నిలిచాయి. అనిల్ రావిపూడి చిత్రాల్లో వినోదం, కామెడీ సన్నివేశాలు ప్రధానంగా ఉంటాయి. మెగాస్టార్ చిరంజీవి కామెడీ టైమింగ్కి పెట్టింది పేరు. దీంతో ఈ మూవీపై ప్రారంభంలోనే అంచనాలు పెరిగిపోయాయి. ఇప్పటికే యాభై శాతం షూటింగ్ పూర్తయినట్లు తెలుస్తోంది. ఈ చిత్రంలో చిరంజీవికి జోడిగా నయనతార నటిస్తున్నారు. చిరంజీవితో నయనతారకి ఇది మూడవ చిత్రం. ఈ చిత్రం గురించి బయటకు వస్తున్న లీకులు క్రమంగా అంచనాలని మరింత పెంచేస్తున్నాయి. తాజాగా ఈ చిత్రంలో చిరంజీవి పోషించే పాత్ర గురించి ఆసక్తికర విషయాలు లీక్ అయ్యాయి. ఈ మూవీలో చిరంజీవి డ్రిల్ మాస్టర్గా నటిస్తున్నారట. ఇక నయనతార టీచర్ పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తోంది. వీళ్ళిద్దరి మధ్య ఫన్ అండ్ రొమాంటిక్ సీన్స్ సినిమాకే హైలైట్ కాబోతున్నాయని అంటున్నారు. చిరంజీవికి డ్రిల్ మాస్టర్ పాత్ర అంటే పర్ఫెక్ట్ ఛాయిస్ అని ఫ్యాన్స్ అప్పుడే కామెంట్స్ పెడుతున్నారు. అదేవిధంగా ఈ చిత్ర టైటిల్ కూడా ఫిక్సయినట్లు ప్రచారం జరుగుతోంది. అనిల్ రావిపూడి ఈ చిత్రానికి అదిరిపోయే టైటిల్ ఫిక్స్ చేశారట. మెగా నూట యాభై ఏడు చిత్రానికి 'మన శంకర వరప్రసాద్ గారు' అనే టైటిల్ని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. చిరంజీవి అసలు పేరు శివశంకర్ వరప్రసాద్ అనే సంగతి తెలిసిందే. ఆయన ఒరిజినల్ నేమ్కి కనెక్ట్ అయ్యేలా సినిమా టైటిల్ పెట్టడంతో ఫ్యాన్స్లో ఆసక్తి మరింత ఎక్కువవుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. చిరంజీవి పోషిస్తున్న పాత్ర, మూవీ టైటిల్ ఎంపికలో అనిల్ రావిపూడి ప్రత్యేకత కనిపిస్తోందని నెటిజన్లు అంటున్నారు. ఈ చిత్రాన్ని రెండువేల ఇరవై ఆరు సంక్రాంతికి రిలీజ్ చేసేందుకు సన్నాహకాలు చేస్తున్నారు. ఈ చిత్రాన్ని షైన్ స్క్రీన్ బ్యానర్పై సాహు గారపాటి, చిరంజీవి కుమార్తె సుస్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. చిరంజీవి, నయనతార కాంబినేషన్ మరియు ఆసక్తికరమైన టైటిల్తో మెగా నూట యాభై ఏడు చిత్రం అంచనాలను మరింత పెంచుతోంది. రెండువేల ఇరవై ఆరు సంక్రాంతి విడుదలకు అభిమానులు ఎదురు చూస్తున్నారు.